హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో చిక్కటి బాదం మిల్క్ షేక్ ఇంట్లోనే చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. వేసవి కాలంలో చల్లగా ఏమైనా తాగాలి అనిపిస్తే బాదం మిల్క్ షేక్ ఒకసారి ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ మిల్క్ షేక్ ప్రిపేర్ చేయడం కోసం ముందుగా నలభై నుంచి యాభై వరకు బాదంని ఇలా రాత్రంతా నానబెట్టి తీసుకుంటున్నాను. ఇప్పుడు బాదం పైన ఉన్న పొట్టుని తీసేయాలి. ఇక్కడ నేను ఒక లీటర్ పాలతో బాదం మిల్క్ షేక్ ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి నలభై నుంచి యాభై వరకు బాదంని ఇలా నానబెట్టి తీసుకోవాలి. ఒకవేళ నానబెట్టడానికి అంత టైం లేకపోతే ఈ బాదంని వేడిగా ఉన్న నీళ్ళల్లోకి వేసి ఒక పది నిమిషాలు ఉంచి ఆ తర్వాత పొట్టు తీస్తే ఈజీగా బాదం పైన ఉన్న పొట్టు వచ్చేస్తుంది. ఇక్కడ నేను బాదం మిల్క్ షేక్ని చిక్కగా ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి ఒక లీటర్ పాలు తీసుకుంటున్నాను. ఈ బాదం మిల్క్ షేక్ ఫోర్ మెంబర్స్కి సరిపోతుంది. ఒకవేళ పల్చగా కావాలి అనుకుంటే కొంచెం నీళ్ళని వేసైనా కూడా పల్చగా చేసుకోవచ్చు. ఇలా అన్నిటికీ కూడా పైన ఉన్న పొట్టు తీసేసి వీటిని మిక్సీ జార్లో వేసేసి టూ హండ్రెడ్ ఎంఎల్ వరకు పాలు వేస్తున్నాను. ఇలా పాలు వేసి ఈ బాదంని వీలైనంత మెత్తగా బ్లెండ్ చేయాలి. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మెత్తగా పేస్ట్ ప్రిపేర్ చేయాలి. ఇలా ప్రిపేర్ చేసిన ఈ బాదం పేస్ట్ని పక్కన పెట్టేసి నెక్స్ట్ ఇప్పుడు ఒక బౌల్లోకి కస్టర్డ్ పౌడర్ని తీసుకుంటున్నాను. లీటర్ పాలకు వచ్చేసి రెండు స్పూన్ల వరకు కస్టర్డ్ పౌడర్ అయితే సరిపోతుంది. ఈ కస్టర్డ్ పౌడర్లోకి హండ్రెడ్ ఎంఎల్ వరకు పాలు పోసి ఎక్కడ కూడా ఉండలు లేకుండా ఇలా చక్కగా కలిపేసేయాలి. ఇలా కలిపిన ఈ కస్టర్డ్ పాలు పక్కన పెట్టేసి నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ మీద ఒక పాత్రను పెట్టుకోవాలి. ఈ పాత్రలోకి ముప్పావు లీటర్ వరకు చిక్కటి పాలని తీసుకుంటున్నాను. ఇప్పుడు గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక పొంగు వచ్చే వరకు పాలని వేడి చేయాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా పాలు ఇలా చక్కగా పొంగిన తర్వాత గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టేసి అంతా కూడా ఒకసారి ఇలా కలిపేసి మనం ముందుగా ప్రిపేర్ చేసిన బాదం పేస్ట్ని వేసేయాలి. లో ఫ్లేమ్లో పెట్టి ఇలా బాదం పేస్ట్ని వేసేసి ఎక్కడా కూడా ఉండలు లేకుండా వెంటనే ఇలా కలిపేసేయాలి. బాదం పేస్ట్ వేసిన తర్వాత లో ఫ్లేమ్లో మాత్రమే ఐదారు నిమిషాల వరకు ఇలా కలుపుకుంటూ పాలని చక్కగా మరిగించాలి. అప్పుడే బాదంలోని పచ్చివాసన పోతుంది, పాలు కూడా కాస్త చిక్కబడతాయి. ఇక్కడ మనం ఈ బాదం పాలలోకి కస్టర్డ్ పౌడర్ని తీసుకున్నాం కదా, లీటర్ పాలకు వచ్చేసి రెండు స్పూన్లు మాత్రమే వేయాలి. అంతకంటే ఎక్కువ అస్సలు వేయద్దు. కావాలంటే కొంచెం తగ్గించైనా వేయచ్చు, కానీ ఎక్కువ వేయద్దు. పాలు ఇలా చక్కగా మరిగిన తర్వాత బాదం పాలు మంచి కలర్ ఉండడం కోసం కుంకుమ పువ్వుని నీళ్ళలో నానబెట్టి కొంచెం వేశాను. కుంకుమ పువ్వులోని కలర్ అంతా కూడా ఇలా పాలలోకి వచ్చే విధంగా ఒక రెండు మూడు నిమిషాలు ఇలా మరిగించాలి.
ఆ తర్వాత పాలు ఇలా చిక్కబడతాయి కదా, ఇలా చిక్కబడిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ని కూడా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కలుపుకోవాలి. ఇలా అంతా కూడా కలిపేసి లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే కస్టర్డ్ పౌడర్ వేసి వెంటనే కలిపేసేయాలి, లేకపోతే ఉండలు కడుతుంది. లేకపోతే ఒక చేత్తో కస్టర్డ్ పౌడర్ వేస్తూ మరొక చేత్తో కలుపుకోవాలి. అప్పుడే ఎక్కడ కూడా ఉండలు లేకుండా చక్కగా కలిసిపోతుంది. ఒకవేళ ఎక్కడైనా ఉండలు కట్టినట్టు అనిపిస్తే విస్కర్తో బాగా కలుపుకోవాలి. అప్పుడు ఉండలు ఎక్కడ కూడా లేకుండా బాదం పాలు చక్కగా ప్రిపేర్ అవుతాయి. ఇక్కడ చూడండి, కస్టర్డ్ పౌడర్ వేసిన తర్వాత ఐదు నిమిషాలకే పాలు చిక్కబడతాయి కదా. ఇప్పుడు వెంటనే టేస్ట్కి తగ్గట్టు చక్కెరను వేసి లో ఫ్లేమ్లో రెండు మూడు నిమిషాలు కలుపుకుంటే చక్కెర కూడా కరిగిపోతుంది. ఇక్కడ నేను బాదంని పేస్ట్ చేయటం కోసం టూ హండ్రెడ్ ఎంఎల్ పాలు తీసుకున్నాను. ఆ తర్వాత కస్టర్డ్ పౌడర్ కలుపుకోవడం కోసం హండ్రెడ్ ఎంఎల్ వరకు పాలు తీసుకున్నాను. నెక్స్ట్ ముప్పావు లీటర్ వరకు స్టవ్ మీద ఉంచి వేడి చేశాను. మొత్తంగా లీటర్ వరకు పాలని తీసుకున్నాను. ఇక్కడ చూడండి, చక్కెర అంతా కూడా కరిగిపోయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసేసి గిన్నెను పక్కకు తీసి ఇలా కలుపుకుంటూ చల్లారనివ్వాలి. నెక్స్ట్ ఇప్పుడు ఈ బాదం పాలని వేరొక పాత్రలోకి తీసుకుంటున్నాను. వేరొక పాత్రలోకి తీసుకుని పూర్తిగా చల్లారిన తర్వాత ఫ్రీజర్లో టూ అవర్స్ పాటు ఉంచాలి. డీప్ ఫ్రిడ్జ్లో మాత్రమే రెండు గంటల పాటు ఉంచాలి. అప్పుడే బాదం పాలు చాలా టేస్టీగా ప్రిపేర్ అవుతాయి. ఇక్కడ చూడండి, ఒక రెండు గంటల పాటు ఫ్రీజర్లో ఉంచి ఆ తర్వాత తీశాను. పైన ఇలా లేయర్ లాగా ఫామ్ అవుతుంది. ఇప్పుడు అంతా కూడా ఒకసారి కలిపేసి మిక్సీ జార్లో వేసి ఒక్క ఐదు సెకండ్ల పాటు బ్లెండ్ చేయాలి. ఎక్కువసేపు బ్లెండ్ చేయనవసరం లేదు. ఒక్క ఐదు సెకండ్ల పాటు బ్లెండ్ చేస్తే ఈ బాదం పాలల్లో కాస్త నురుగా వస్తుంది. అప్పుడు చాలా రుచిగా ఉంటాయి. ఇక్కడ చూడండి, ఇలా ప్రిపేర్ చేసిన ఈ బాదం పాలని సర్వింగ్ గ్లాసెస్లోకి తీసుకుంటున్నాను. గ్లాసెస్లోకి ముందుగా కొన్ని బాదం పలుకులు వేసి ఆ తర్వాత బాదం పాలతో ఫిల్ చేయాలి. బాదం పాలని ఇలా గ్లాసెస్లోకి ఫిల్ చేసిన తర్వాత పైనుంచి కూడా కొన్ని బాదం పలుకులు వేసుకుంటే చాలా రుచిగా ఉంటాయి. ఇలా ప్రిపేర్ చేసిన ఈ బాదం పాలు పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తాగేస్తారు. హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో ఫ్రూట్ సలాడ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఫ్రూట్ సలాడ్ని ఇలా తయారు చేసుకుని తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలతో పాటు పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. ఫ్రూట్ సలాడ్ని తయారు చేసుకోవడం కోసం ముందుగా స్టవ్ మీద సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ వరకు పాలు పెట్టేస్తున్నాను. ఈ పాలు వేడయ్యేలోపు మరొక గిన్నె తీసుకొని గిన్నెలోకి రెండు స్పూన్ల వరకు కస్టర్డ్ పౌడర్ని తీసుకుంటున్నాను. ఇక్కడ నేను వెనీలా ఫ్లేవర్ కస్టర్డ్ పౌడర్ని తీసుకున్నాను. అలాగే టూ హండ్రెడ్ ఎంఎల్ వరకు పాలు పోసాను. నెక్స్ట్ కొంచెం వెనీలా ఎసెన్స్ని కూడా వేసేసి ఉండలు లేకుండా చక్కగా కలుపుకోవాలి.
లీటర్ పాలకు వచ్చేసి రెండు స్పూన్ల వరకు కస్టర్డ్ పౌడర్ అయితే సరిపోతుంది. ఇక్కడ చూడండి, పాలు ఇలా చక్కగా పొంగొచ్చిన తర్వాత లో ఫ్లేమ్లో కొద్దిసేపు మరిగించాలి. పాలు కొద్దిసేపు మరిగించిన తర్వాత రుచికి తగినంత చక్కెరని వేస్తున్నాను. చక్కెర వేసి చక్కెర కరిగే వరకు లో ఫ్లేమ్లోనే ఉంచేసేయాలి. సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ వరకు స్టవ్ మీద పాలు పెట్టాను. అలాగే కస్టర్డ్ పౌడర్ కలుపుకోవడం కోసం టూ హండ్రెడ్ ఎంఎల్ తీసుకున్నాను కదా, మొత్తం ఒక లీటర్ పాలని తీసుకున్నాను. ఇక్కడ ఒక లీటర్ పాలకు వచ్చేసి రెండు స్పూన్ల వరకు కస్టర్డ్ పౌడర్ అయితే సరిపోతుంది. పాలు చక్కగా మరిగిన తర్వాత కస్టర్డ్ పాలని మరొకసారి కలిపి ఇలా వేసేసి వెంటనే ఉండలు లేకుండా చక్కగా కలుపుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చక్కగా కలుపుకుంటూ మరికొద్దిసేపు ఉడికించాలి. పాలు వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చక్కగా చిక్కబడిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పాలని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో ఒక మూడు గంటల పాటు పెట్టేసేయాలి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఫ్రూట్ సలాడ్లోకి కొన్ని రకాల ఫ్రూట్స్ని అలాగే డ్రై ఫ్రూట్స్ని తీసుకున్నాను. వీటిని కూడా ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టి తీసేయాలి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ముందుగానే ఫ్రిడ్జ్లో పెట్టిన కస్టర్డ్ పాలు కాస్త చిక్కబడతాయి. ఇలా గట్టిగా ప్రిపేర్ అయిన తర్వాత ఇప్పుడు ఈ కస్టర్డ్ పాలని మిక్సీ జార్లో వేసి ఒక నిమిషం పాటు బ్లెండ్ చేయాలి. ఫ్రూట్ సలాడ్లోకి కస్టర్డ్ మిల్క్ని ఇలా మిక్సీ జార్లో వేసి బ్లెండ్ చేసి తీసుకోవడం వల్ల ఫ్రూట్ సలాడ్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి, బ్లెండ్ చేసిన తర్వాత మళ్ళీ చూపిస్తున్నాను. ఇలా బ్లెండ్ చేసిన కస్టర్డ్ మిల్క్ని ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, కస్టర్డ్ మిల్క్ కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉంటే ఫ్రూట్ సలాడ్ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి ముందుగా కస్టర్డ్ పాలని ఒక లేయర్ లాగా వేసేయాలి. ఆ తర్వాత బనానాని, యాపిల్ని ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను. ఇక్కడ నేను అన్నిటినీ ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకున్నాను, కానీ సర్వ్ చేసే ముందు మాత్రమే బనానాని, యాపిల్ని కట్ చేసి తీసుకున్నాను. ముందుగానే కట్ చేసే అవి నల్లగా అయిపోతాయి. కొన్ని ఫ్రూట్స్ వేసిన తర్వాత ఫ్రూట్స్ పైన మళ్ళీ ఒక లేయర్ కస్టర్డ్ మిల్క్ వేసాను. ఆ తర్వాత మరికొన్ని ఫ్రూట్స్ని అలాగే డ్రై ఫ్రూట్స్ని కూడా వేస్తున్నాను. ఇలా వేసిన తర్వాత మరొక లేయర్ కస్టర్డ్ మిల్క్ని వేస్తున్నాను. ఫ్రూట్ సలాడ్ని ఇలా లేయర్స్ లేయర్స్ లాగా సర్వ్ చేసుకుంటే ఫ్రూట్ సలాడ్ టేస్ట్ చాలా బాగుంటుంది. ఫ్రూట్ సలాడ్ ఇలా సర్వ్ చేసుకుని తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇక్కడ మనం కస్టర్డ్ మిల్క్ని అలాగే ఫ్రూట్స్ని ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకున్నాం కాబట్టి డైరెక్ట్గా ఇలా సర్వ్ చేసుకుని తీసుకోవచ్చు. ఒకవేళ ఫ్రూట్స్ని కనుక ఫ్రిడ్జ్లో పెట్టుకోకపోతే ఇలా సర్వ్ చేసి కూడా ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకున్నా కానీ చాలా టేస్టీగా ఉంటుంది. చూశారు కదా, చాలా సింపుల్గా ఫ్రూట్ సలాడ్ చాలా టేస్టీగా అలాగే చాలా చాలా హెల్తీగా ప్రిపేర్ అయింది. అంతే అండి. Thank you for watching.